Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మష్రూమ్ మునక్కాయ కాంబినేషన్లో మునక్కాయ మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. దీనికోసం మష్రూమ్స్ అలాగే మునక్కాయలు ఈ విధంగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే two onions, chillies, tomatoes cut చేసి పెట్టుకోవాలి. టొమాటోస్, అల్లం వెల్లుల్లి నేను మిక్సీకి వేసాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసాక ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వాలి. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను యాడ్ చేసుకోవాలి. ముందుగా మునక్కాయలు వేసుకోవాలి. మునక్కాయలు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వేగనివ్వాలి. తర్వాత మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. మష్రూమ్ నుంచి వాటర్ వస్తుంది, అందుకని మష్రూమ్స్ నేను తర్వాత యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా కుక్ అయ్యాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కర్రీ చపాతీకి అలాగే రైస్కి చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కర్రీలో బాగా కలిసే విధంగా కలుపుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. చూసారా, సింపుల్గా అలాగే టేస్టీగా మష్రూమ్ మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.